ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యూదా రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై నాలుగవ వచనము ఇరవై ఐదవ వచనము మనము చదువుకుందాం. తొట్రిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలువబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగయుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక. ఆమేన్. తొట్రిల్లకుండా కాపాడటానికి తన మహిమ ఎదుట ఆనందముతో మనలను నిర్దోషులుగా నిలవబెట్టుటకు శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మహిమయు మహాత్యము ఆధిపత్యము అధికారము యుగ యుగములకు కలుగునగాక. తొట్రిల్ల కా తొట్రిల్లకుండా మనలను కాపాడుటకు దేవుని యొక్క మహిమ ఎదుట నిర్దోషులుగా నిలవబెట్టుటకు మనలను ఇలాగ దేవుడు చేయాలని ఇష్టపడుతున్నాడు. తొట్రిల్లకుండా ఈ లోకంలో తొట్రిల్లకుండా దేవునిలో మనం ఎదిగేటువంటి వారముగా, దేవునిలో బలము తెచ్చుకున్నటువంటి వారముగా ఉండాలి. ఒకనొక రోజు దేవుని రాకడ ఉంటుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకు వస్తాడు. వచ్చిన తర్వాత మనము ప్రభువైన యేసుక్రీస్తు వారి ఎదుట మహామహిమతో నిలవబడినటువంటి వారముగా ఉండాలి. నిందారహితముగా కనిపించాలి. ఆయన ఎదుట మనము ఎటువంటి దోష దోషములతో కనిపించకూడదు. కాబట్టి మనములను అలాగ కాపాడాలని, తొట్రిల్లకుండా మనల్ని కాపాడాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు, మన యొక్క జీవితము పరిశుద్ధముగా ఉండాలని, నిత్యము దేవుని కొరకై రాకడ కొరకై మనము కనిపెట్టుకుంటూ జీవించాలని, దేవుని మహిమ కొరకు జీవించాలని, మన పాదములు తొట్టిల్లకుండా చేయాలని దేవుడు బలపరిచేటువంటి మాటలు, రాకడ గురించి హెచ్చరిక చేస్తున్నటువంటి మాటలు. మన యొక్క జీవితము ఇంకా వాక్యం వింటున్నటువంటి వారముగానే కనిపిస్తున్నాము, కానీ మన యొక్క బ్రతుకులు ఏ విధంగా ఉన్నాయనేది మనము పరీక్ష చేసుకోవాలి. మన పాదములు తొట్టిల్లకుండా ఉన్నటువంటివిగా కనిపించాలి. దేవునిలో ఎదిగేటువంటివిగా కనిపించాలి. దేవునిలో నడిచేటువంటివిగా కనిపించాలి. మన యొక్క జీవితము నిందారహితముగా కనిపించాలి. మన యొక్క తలంపులు, మన యొక్క ఆలోచనలు, మన యొక్క క్రియలు, మన యొక్క ప్రవర్తన దేవునికి మహిమకరంగా ఉండేటువంటివిగా జీవించాలి. దేవునికి అనుగుణంగా జీవించేటువంటి వారముగా ఉండాలి. మనకు మొదటి కొరింథీ రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయం ఒకటో వచనంలో, నేను క్రీస్తుని పోలి నడిచిన ప్రకారంగా మీరును కూడా నన్ను పోలి నడుచుకోవాలి. దేవుని పోలి నడుచుకున్నటువంటి వారముగా ఉండాలి. నిందారహితముగా ఉండాలి. మన యొక్క జీవితంలో తొట్టిల్లకున్నటువంటివిగా ఉండాలి.
మన యొక్క దేహము, మన యొక్క ప్రాణము, మన యొక్క ఆత్మ నిందారహితముగా ఉండాలి. మనకు మొదటి తెస్సలోనికి రాసినటువంటి పత్రిక లాస్ట్ అధ్యాయంలో కనిపిస్తుంది. దేవుని యొక్క రాకడ పర్యంతము మీరు నిందారహితులుగా ఉండాలి. దేవుని యొక్క పిలుపు నిమిత్తము మనము సిద్ధపాటు కలిగినటువంటి వారముగా ఉండాలి. ఆయన దొంగ వలె వస్తానన్నాడు. కాబట్టి మన యొక్క జీవితము ఏ విధంగా ఉన్నది? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ ఈరోజే వస్తే దేవుడు, ఈ క్షణాన్ని వస్తే, ఇప్పుడే వస్తే మన పరిస్థితి ఏమిటి అనేది మనకు గుర్తుకు తెలియాలి. మనము జీవిస్తున్నాము దేవుని దేవుని ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఆధీనములో, నామములో జీవిస్తూ ఉన్నాము. కానీ ఆయన రాకడ నిమిత్తము పరిశుద్ధంగా జీవిస్తున్నామా, తొట్టిల్లుకున్నటువంటి జీవితము జీవిస్తున్నామా అనేది మనకు ప్రశ్న. కాబట్టి తొట్టిల్లుకున్న మనల్ని కాపాడటానికి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు, మహిమ ఎదుట దేవుని యొక్క ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలువబెట్టుటకు శక్తిగల మన ప్రభువైన యేసుక్రీస్తు వారి మనలను నిర్దోషులుగా నిలవబెట్టడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. తొట్టిల్ల పోవటానికి వీలు లేదు. తన బిడ్డలను తొట్టిల్ల చేయటానికి దేవుడు చూడడు. కాబట్టి సరి చేయటానికి, సరైనటువంటి మార్గంలో నడిపించడానికి, సరైనటువంటి విధానంలో నడిపించడానికి మనకు ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఈ అధ్యాయంలో చూస్తే తోలి తొట్టిల్లిపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు. అందుకని లాస్ట్గా ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో రాయబడుతూ వచ్చినాయి, తొట్టిల్లు పోకూడదు, వీరు మాదిరిగా తొట్టిల్ల పోకూడదు, దేవుని ఎదుట ప్రభువైన యేసుక్రీస్తు వారి ఎదుట నిర్దోషులుగా కనిపించాలని ఈ వాక్యము మనకు వినిపించబడుతుంది. కాబట్టి ఆ ఏంటి మనము చూస్తాం కొన్ని లేఖన భాగాలు. యూదా రాసిన పత్రిక ఒకటో అధ్యాయము నాలుగు రెండవ వచనము మూడవ వచనంలో చూస్తే, నాలుగవ వచనంలో చూస్తే చూడండి, పరిశుద్ధులకు ఒకే ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను, మీకు రాయవలసి వచ్చెను. ఏలయనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు. వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామారుతత్వమునకు దుర్వినియోగము పరచుచు మన అద్వితీయ నాథుడను ప్రభు అయిన యేసుక్రీస్తుని విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచించబడినటువంటి వారు దేవుని యొక్క బోధను తిరస్కరించేటువంటి వారుగా ఉన్నారు. కామారతుత కలిగినటువంటి వారుగా ఉన్నారంట. దేవుని విసర్జించినటువంటి వారుగా ఉన్నారు. పరిశుద్ధులకు ఒకే బోధ, అది పరిశుద్ధంగా జీవించేటువంటి బోధ.
దేవునిలోనికి రావాల్సినటువంటి ప్రభుని యేసుక్రీస్తుని ఏ విధంగా నమ్మాలో అలాంటి బోధ ఒక్కటే ఉన్నది. కానీ అనేక మంది జొరబడి బోధను రకరకాలుగా చెప్పేటువంటి వారుగా ఉన్నారు. వారి యొక్క సొంత లాభము కోసము దేవుని కృపను అనేక రకాలుగా దుర్వినియోగపరుచుకొనుచు రకరకాలుగా దేవుని విసర్జించేటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి వారి నిమిత్తము జాగ్రత్త. ఇలాగా ఉన్నటువంటి వారికి దూరముగా ఉండాలి. ఇలాంటి బోధలకు, సొంత బోధలకు, క్రయము లేనటువంటి బోధలకు, వారి సొంత లాభము కోసము, వారి యొక్క దుర దురాలోచనల కొరకు, వారి యొక్క పన్నాగముల కొరకు, వారి యొక్క కపట ఆలోచనల కొరకు బోధ చేసేటువంటి వారు వారికి దూరముగా ఉండాలి. దుర్యోగము చేస్తున్నారు. దేవుని యొక్క పనిని, దేవుని యొక్క బోధను, దేవుని యొక్క సేవను దుర్వినియోగము చేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. వారికి దూరముగా ఉండాలి అని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. తర్వాత చూస్తే చూడండి, ఐదవ వచనంలో, నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నది ఏమనగా, ప్రభు ఐగుప్తుల నుంచి ప్రజలను రప్పించినను వారిలో నమ్మకపోయిన వారిని తర్వాత నాశనము చేసెను. దేవుని యొక్క క్రియలు, దేవుని యొక్క సంకల్పములను, దేవుని యొక్క అద్భుతములను నమ్మలేకపోతూ వచ్చినారు. ఐగుప్తుల నుంచి ఇజ్రాయేల్ ప్రజలను నడిపించినటువంటి దేవుడుగా ఉంటే దేవుని నమ్మలేనటువంటి వారుగా ఉన్నారు. అలాంటి వారిని దేవుడు నాశనం చేసినటువంటి వాడుగా, దేవుని యొక్క అద్భుతాలు, దేవుని యొక్క క్రియలు, దేవుని యొక్క సేవ, దేవుని యొక్క సం దేవుని యొక్క అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి క్రియలు నమ్మలేనటువంటి వారు ఉంటారు. దేవుడు ఎన్ని చేస్తున్నా మందిరం పట్లగా, సేవకుల పట్లగా, విశ్వాసుల పట్లగా ఎన్ని చేస్తున్నా సరే నమ్మలేనటువంటి వారుగా, సనగే సనిగేటువంటి వారుగా, గొనిగేటువంటి వారుగా ఉన్నారు. అలాంటి వారికి దూరముగా ఉండాలని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. తర్వాత చూడండి పదకొండు వచనంలో, అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమును నడిచిరి, బహుమానము పొందవలని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురగా పరిగెత్తి కోరాహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి. చూడండి ఏమిటంట, కయీను నడిచిన మార్గమున నడిచినటువంటి వారుగా ఉంటున్నారు. కయీను తన యొక్క తమ్ముడైనటువంటి ఏబేలు రక్తమును చిందించినటువంటి వాడుగా ఉన్నాడు. సొంత కుటుంబంలోనే ఇంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి, కుటుంబాలలో రకరకాల మనుషులు కలిగినటువంటి వారుగా ఉంటారు. భేదాలు, అభిప్రాయాలు, కోపాలు, తాపాలు, అనేక రకాలుగా పట్టింపులు, విభేదాలుగా పుట్టించేటువంటి మాటలు ఉన్నటువంటిగా ఉంటాయి. అవి కోపానికి, హత్యలకు అనేక రకాలుగా దారితీసేటువంటివిగా ఉంటాయి. ఇలాంటివి కయ్యోనికి సంబంధించినటువంటి మార్గములు. ఎవరైతే కుటుంబంలో ప్రేమలతో, ఆప్యాయతలతో మనము మాట్లాడుకుంటూ ఉంటామో అది దేవునికి సంబంధించినటువంటి వాతావరణముగా కనిపిస్తూ ఉంటుంది. లేకపోతే కయీను లాంటి ఇల్లుగా మార్చబడుతూ ఉంటుంది. ఆయన చేసినటువంటి మార్గంలో నడిచినటువంటి వారముగా ఉంటాము. తర్వాత బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తి కోరాహు చేసినట్టు తిరస్కారం చేసి నశించిరి. బిలాము నడిచిన తప్పు త్రోవలో, బిలాము నడిచినటువంటి తప్పు త్రోవలో చాలామంది నడుస్తున్నటువంటి వారుగా ఉన్నారు. క్రైమ్ ఉండదు, ఏముండదు. వారి యొక్క సొంత బోధల నిమిత్తము, సొంత కోరికల నిమిత్తము, సొంత ఆశల నిమిత్తము వారి యొక్క పన్నాగాలు, వారి యొక్క కుట్రలు, కుతంత్రములు నెగ్గించుకోవడానికి తప్పు త్రోవలో నడిచేటువంటి వారుగా ఉంటారు. అనేక మందిని నడిపించేటువంటి వారుగా కనిపిస్తున్నారు నేటి క్రైస్తవ జీవితంలో. కాబట్టి ఇలాంటి వారికి దూరముగా ఉండాలి. కయ్యూను లాంటి స్వభావం కలిగినటువంటి వారికి దూరముగా ఉండాలి. ఇలాగ ఉన్నప్పుడు మీరు నిర్దోషులుగా ఉన్నటువంటి వారుగా ఉంటారు. తొట్టిల్లేటువంటి జీవితము మీ దగ్గర కనిపించదు. కాబట్టి ఇంకా మనం చూస్తే పదహారు వచనంలో, వారు తమ దురాలోచన చొప్పున నడుచుచు లాభము నిమిత్తము మనుషులను కొనియాడుచు సనుగువారును తమ గతిని గూర్చి నిందించువారునై ఉన్నారు. వారు నోరు డమ్మపు డమ్మమైన మాటలు పలుకును. కాబట్టి ఇలాంటి వారికి దూరముగా ఉండాలి. దురాలోచన చొప్పున నడుచుచు, కొంతమంది దురాలోచనల కోసం ఆలోచిస్తారు, వారి యొక్క స్వలాభము కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఇతరులకు మా అనేక రకాలుగా నష్టాన్ని, కీడును తెప్పించేటువంటి ఆలోచనలుగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి వారికి దూరముగా ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. భక్తిహీనులైన పాపులు తమకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలను గుర్చి వారిని ఒప్పించుటకు ప్రభు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చును. చూడండి, భక్తిహీనత కలిగినటువంటి వారుగా ఉంటారు, వారికి దూరముగా ఉండాలి. లాభము నిమిత్తం మనుషులను కొనియాడుచు సనుగువారును తమ గతిని గూర్చి నిందించు వారినై ఉన్నారు. వారు నోరు డమ్మమైన మాటలు పలుకును. వారు ఎటు చూసినా అబద్ధపు మాటలే, మోసపు మాటలే, టక్కరి మాటలే, కపటోపాయాల మాటలే. వాళ్ళ మాటలో నీతి నిజాయితీ ఉండదు. కాబట్టి అది దేవునికి తెలుసు. దేవుని బిడ్డల మీద, దేవుని సేవకుల మీద, విశ్వాసుల మీద డంబపు మాటలు, ఇలాంటి వారికి దూరముగా ఉండాలని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. లాస్ట్గా చూస్తే మనము ఇరవై ఒకటో వచనంలో, ప్రియులారా, మీరు విశ్వసించే అతి పరిశుద్ధమైన దానిని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనొచ్చు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము చొప్పున కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లుగా కాచుకొని ఉండుడి. సందేహపడు వారి నిమిత్తము కనికరము చూపుడి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొప్పకొనక దానిని అసహ్యించుకొనుచు భయముతో కొందరిని కనికరించుడి. మీరు పాపానికి మీరు బానిసలు అవ్వద్దు, వాటిని వాటి కోసం మీరు కాంప్రమైజ్ అవ్వద్దు. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకి ఏమాత్రము నొప్పుకొనక, అపవిత్రమైనటువంటి ప్రవర్తనకు ఒప్పుకొనక, తప్పు చేసేటువంటి ప్రవర్తనకు ఒప్పుకొనక, చెడు ఆలోచన కలిగినటువంటి వారికి ప్రవర్తనకు ఒప్పుకొనక, ఈ లోకానుసారంగా జీవించేటువంటి జీవితముకు మనము జీవించాలని ఒప్పుకొనక పరిశుద్ధంగా ఉండటానికే ఉండాలి. మన దేవుడు పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధముగానే ఉండాలి. పరిశుద్ధాత్మలో మీరు ప్రార్థన చేయొచ్చు, అతి పరిశుద్ధ పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనొచ్చు. పరిశుద్ధమైనటువంటి జీవితము కట్టుకోవాలి, పరిశుద్ధమైనటువంటి బ్రతుకులు కట్టుకోవాలి, పరిశుద్ధమైనటువంటి జీవితం నిమిత్తము ప్రయాసపడాలి, పరిశుద్ధమైనటువంటి పోరాటము పోరాడేటువంటి వారముగా కనిపించాలి. పాపానికి మనము ఒప్పుకోవద్దు. వారు ఎన్ని పన్నాగములు పన్నినా, ఎన్ని కుట్రలు కుతంత్రములు చేసినా సరే, దేవుని కార్యములను పాడు చేయాలని చూసిన చూసినా సరే మనము పాపానికి బానిసలుగా ఉండకూడదు. వారి చేసేటువంటి అలవలకు అలవాటులకు మనము పాలు పొందులు పొందకూడదు, వారిలో పాలు భాగస్తులుగా ఉండకూడదు. కాబట్టి ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు మనము తొట్టిల్లకుండా ఉండాలి అని అంటే, నిర్దోషులుగా దేవుని ఎదుట ఉండాలంటే మన బోధ విషయమై, మనం విన్నటువంటి బోధ విషయమై ఏ విధంగా ఉన్నాము, దేవుని నమ్మకత్వంలో ఏ విధంగా ఉన్నాము, తర్వాత కయీను లాంటి స్వభావము, తర్వాత బిలాము లాంటి స్వభావము, తర్వాత భక్తిహీనత కలిగినటువంటి జీవితములు, తర్వాత డంబపు మాటలు, పరిశుద్ధత లేనటువంటి జీవితము, ఇలాంటి విషయాలలో మనము నిర్దోషులుగా కనిపించాలి. వీటన్నిటి ఒకవేళ మన దగ్గర ఏలుబడి చేస్తా చేస్తున్నాయి అని అంటే, అయ్యా నన్ను క్షమించండి, నన్ను కనికరించండి, ఇంకా ఈ లోకంలో నేను జీవిస్తున్నటువంటి వాడిగా ఉన్నాను, తప్పుడు బోధలో ఉన్నటువంటి వాడిగా ఉన్నాను, నన్ను కనికరించండి. కయీను లాంటి స్వభావంలో ఉన్నాను ప్రభా, బిలాము లాంటి తప్పు త్రోవలో ఉన్నాను ప్రభా, డమ్మపు మాటలు కలిగినటువంటి వాడిగా ఉన్నాను, పరిశుద్ధత లేనటువంటి జీవితంలో ఉన్నటువంటి వాడిగా ఉన్నాను, నన్ను క్షమించు ప్రభా, మీ మహిమ ఎదుట నిర్దోషులుగా నన్ను నిలవబెట్టు ప్రభా, నా పాదములు తొట్టిల్లకుండా నన్ను చేయి ప్రభా అని మనం పశ్చాత్తాపడి దేవుని బ్రతిమలాడుకుంటే దేవుడు క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి వాడు మన దేవుడు. కాబట్టి ఉదయకాల సమయంలో వాక్యమైనటువంటి మన అందరి కుటుంబాలలో దేవుడు ఒక నూతనమైనటువంటి కార్యము జరిగించి దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు. మీరు ఆకడ నిమిత్తము ప్రభా నిర్దోషులుగా మమ్మల్ని నిలవబెట్టండి ప్రభా, మా పాదములు తొట్టిల్లకుండా సహాయం చేయండి. ఇంకా వినిపించినటువంటి లేఖన భాగాలను ఆధారం చేసుకుని ఇంకా ఎవరైతే అపవిత్రంగా జీవిస్తున్నారో మీరు ఆకడ నిమిత్తము ప్రభా ఎవరైతే ఇంకా సిద్ధపడలేనటువంటి వారుగా ఉన్నారో వారందరిని క్షమించి సమకూర్చి నూతన కార్యం జరిగించి మీరు మహిమ పొందుతురామని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.